బ్రాహ్మీ స్థితిలో తను ఎప్పుడైతే దృఢాపరోక్ష జ్ఞానం అని మనం చెప్పినామో, అటువంటి దృఢాపరోక్ష జ్ఞానంలో ఎప్పుడైతే తను స్థితిగతుడైపోతాడో అప్పుడు ఈ ప్రపంచం అనేటువంటి దాన్ని అతను చూస్తుంటాడు. చూస్తే కూడా ఈ ప్రపంచం అనేటువంటిది కేవలం, ఈ ప్రపంచం అనేదంతా కూడా కేవలం ఎట్లా ఉంటుందంటే అప్పుడు అది ఇదంతా విపర్యయం అని అంటారు. విపర్యయం అని అంటే రజ్జు సర్ప దృష్టాంతం, త్రాటియందు పాము కనిపించినట్లు. అంతేకాకుండా సుక్తియందు రజతం, భ్రాంతి. సుక్తి అంటే ఆలిచిప్పయందు వెండి కనిపించి దానికోసం మనం పరిగెత్తినట్లు. ఆ విధంగా వీడు ఈ జగత్తును చూచి ఆత్మస్వరూపమునందు ఇదంతా అధ్యస్థమై ఉన్నటువంటిది. నిజంగా చూసినప్పుడు వీడికి ఆత్మస్వరూపమునందు అధ్యస్థమైనప్పుడు ఈ సర్వ ప్రపంచము కేవలం వాడికి మిథ్యగా దోస్తుంది. ప్రపంచమంతా మిథ్య, ఈ శరీరంతో సహా మిథ్య. ఆ స్థితిలో వీళ్ళు మాట్లాడతారు. ఆ స్థితిలో మాట్లాడుతూ సైన్స్ వ్యతిరేకం అంటే వీళ్ళు సైన్స్ వ్యతిరేకం చేస్తారు. చూడయా, నువ్వు ఆ స్థితికి వచ్చినప్పుడు సైన్సే కాదు, అసలు నీ శరీరమే పోయిందిగా, నీ శరీరమే నీకు భ్రమ అనేటువంటి స్థితిలో ఉంది. నీ శరీరమే భ్రమను ఉన్నప్పుడు నువ్వు సైన్స్నేంది అన్నింటినీ నువ్వు తోసేస్తావు. అప్పుడు నువ్వు దేనిని పెట్టుకోలేదు. ఆ స్థితిలో అది సరిపోతుంది. సైన్సే కాదు, జగత్తే పోయింది అక్కడ. నువ్వు ఇప్పుడున్నావుగా, ఉండేది జగత్తులో ఉండేది, జగత్ వ్యవహారాలన్నీ చేస్తూ ఉండేది, మాట్లాడేది సైన్స్ను వ్యతిరేకంగా మాట్లాడేది. అప్పుడు వీడికి వేదాంతం ఏం పట్టినట్లు అవుతుంది? కాబట్టి ఇది తప్పు. అటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలు మనం చిన్నగా సునాయాసంగా దాన్ని తీసి వారగా పెట్టాల్సి ఉంటుంది. కొద్దిగా బాగా డీప్గా థింక్ చేయాల్సి వస్తుంది. ఊరికే అనవసరంగా శాస్త్రాన్ని పట్టుకొని మనం ఏదో చిన్నగా ఏదో చేసుకుంటూ మన మార్గంలో మనం ఉంటూ మనకు అడ్డంకి రాకుండా ఉండేంతవరకు దేవుణ్ణి తెలుసుకుంటాము, మనకు అడ్డంకి రాకుండా ఉండేంతవరకు శాస్త్రాన్ని పట్టుకుంటామంటే ఇది పట్టేటువంటిది కాదు ఇది. కాబట్టి తే ప్రాప్నువంతి మామేవ అని అన్నప్పుడు ఏంటంటే ఈ సైన్స్ రూపంగా ప్రకటమైనదంతా కూడా చైతన్యం యొక్క మాహాత్మ్యమే. 10వ అధ్యాయంలో విభూతి యోగములో భగవంతుని యొక్క వైభవమును చూపించాడు. అంతా కూడా అన్నీ ఉండేటువంటిదంతా కూడా నా యొక్క స్వరూపమే, నా యొక్క విభూతే, నా యొక్క వైభవం అని చూపించాడు. అవన్నీ కాదయ్యా, ఇప్పుడున్నటువంటివి శ్రీకృష్ణ పరమాత్మ అందుకే చెప్పాడు, ఎన్నెన్ని చెప్పమంటావయ్యా, ఎన్నెన్ని చెప్పమంటావు నన్ను, ఒకటా రెండా మూడా, ఏది చూసినా నేను కానిదేంది అని చెప్పాడు. యద్యద్ విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవా తత్తదేవ గచ్చత్వం మమ తేజోంశ సంభవం, అన్నీ నా తేజస్సు వలననే ఇవన్నీ ప్రకటమైనాయని అన్నాడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వాడు శ్రీకృష్ణుని యొక్క ఉపాధి రూపంగా ఉండి ఆ ఉపాధితో మాట్లాడుతున్నటువంటిది మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అంటే ఈశ్వర భావనలో తను ఉన్నాడు. అంతేకాకుండా 11వ అధ్యాయంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ అన్నాడు, మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితం ఆత్మయోగాత్. నేను ఆత్మయోగంలో ఉండి నీకు నేను ఈ విశ్వరూపాన్ని చూపిస్తున్నానని 11వ అధ్యాయంలో తనే స్పష్టంగా చెప్పుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నది ఎవరు? శ్రీకృష్ణుడు మాట్లాడుతున్నాడా? కరెక్టే. శ్రీకృష్ణుని యొక్క ఉపాధి నుంచి మాట్లాడుతున్నాడు. ఉపాధి అక్కడుంది, భావన మాత్రం ఈశ్వర భావనలో ఉండి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ పొందుతాడు. తే వాళ్ళు కూడా నన్నే పొందుతారు. నన్ను పొందుతారని అంటే ఈ మాయా విశిష్ట స్వరూపాన్ని పొందుతారని కాదు ఇక్కడ అర్థం. ఇక్కడ ఈ ఈ ఉపాధితో మాట్లాడేటప్పుడు ఒక్కసారేమో సగుణ బ్రహ్మను గురించి మాట్లాడుతుంది, ఇంకోసారేమో నిర్గుణ పరబ్రహ్మను గురించి ఇక్కడి నుంచి ప్రకటింపబడుతుంది. కాబట్టి సగుణ బ్రహ్మ ప్రకటమవుతుంది, నిర్గుణ బ్రహ్మను గురించి ప్రకటించడం జరుగుతుంది. ఎక్కడ ఏ ఏ సందర్భంలో దేనిని తీసుకోవాలనేటువంటిది వీడికి నిర్ణయం చేసుకోవాలి. కాబట్టి సగుణ బ్రహ్మకు కూడా ఆధారము నిర్గుణ బ్రహ్మే కాబట్టి ఆ నిర్గుణ బ్రహ్మను పొందుతాడు అని ఒక అర్థం. అంటే ఇప్పుడు ఆ నిర్గుణ బ్రహ్మను ఆత్మయోగాత్ అన్నాడు కదా, ఆత్మయోగంలో నేను ఉండి నేను ఇప్పుడు మాట్లాడుతున్నానని అక్కడ చెప్పినట్లుగా ఇప్పుడు ఆ నిర్గుణ పరబ్రహ్మని పొందుతానని చెప్పినట్లు అయినది ఇక్కడ. అంతేకాకుండా భగవంతుడు 7వ అధ్యాయంలో కూడా జ్ఞానీ త్వాత్మైవ మే మతం అని అన్నాడు. జ్ఞానీ త్వాత్మైవ మే మతం, జ్ఞానికి నాకు తేడాన్ని లేదు అని చెప్పాడు అక్కడ. జ్ఞాని తేషాం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానోత్యర్థం అహం సచ మమ ప్రియ. అతనంటే నాకు ఇష్టము, నేనంటే అతనికి ఇష్టం. ఉదారా సర్వ ఏవైతే జ్ఞాని త్వాత్మైవ మే మతం. కాబట్టి నలుగురిలో నలుగురు రకాలైన భక్తుల్లో అతను నేను, నేను అతను అని చెప్పాడు. కాబట్టి మామేవ సర్వభూత హితే రతాహ. ఇంకా వాళ్ళు ఎలా ఉంటారు? సర్వభూతముల యొక్క హితము, హితం అంటే వాళ్ళకి ఏది జరిగితే వాళ్ళకు మంచిదో అదే చేస్తుంటారు. ఏది జరిగితే మంచిది? ఎవరికైనా ఒకటేనండి మంచిది. ఏంది ఒకటి మంచిది? ఆత్మజ్ఞానం వైపు వెళ్ళుటయే మంచిది. ప్రతి ఒక్కరూ బంధములో ఉన్నారు, ప్రతి ఒక్కరూ బంధములో ఉన్నారు. ఆ బంధములో నుంచి విడువడుటయే వాళ్ళకు హితము. దానికంటే మించిన హితం ఏముంటుంది చెప్పండి? అటువంటి ఆ బంధము నుంచి బయటపడేటువంటి విధానమును ఈ మహాత్ములుగా ఉండేవాళ్ళు వాళ్లకు చెప్తుంటారు. వీళ్ళ నుంచి అయ్యేది అది చేస్తుంటారు. అంటే సర్వభూతములకు హితమును కోరేటట్లుగానే వీళ్ళు వ్యవహారం చేస్తుంటారు. అందుకే ప్రార్థనలో సర్వేత్ర సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఈ మాట అనాలంటే భగవంతుని దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేస్తావు. భగవంతునికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవునికి నమస్కారం చేస్తానే ఏమొస్తుంది? మనం చూడండి, ప్రార్థన చేస్తాను, స్వామి నేను బాగుండాలా, నాకు ఆరోగ్యం బాగుండాలా, లేదా నాకు సంబంధించిన వాళ్ళు బాగుండాలా, నాకు ఏంటంటో రావాలా, ఇవన్నీ కోరడం ప్రారంభిస్తాడు. ఇవి కోరుతున్నాడే కానీ లోకంలో ఉన్నటువంటి సకల ప్రాణులు అందరూ సుఖముగా ఉండుగాక అని ప్రార్థించగలడా? ఎవడు ప్రార్థిస్తాడండి? ఇదేమన్నా అంత అంత సునాయాసంగా వచ్చేటువంటి ప్రార్థన? ఒకవేళ శ్లోకాలు చదివేస్తారు మనల్ని, మనం కూడా ప్రార్థన చేస్తుంటాం, ఓం సర్వేత్ర సుఖినః సంతు. అది అది ఇంకా కొంతమందిని చూడాలి, ఆ స్టైల్ మారుతూ ఓం సర్వేత్ర, వీడొక పాఠం పాడినట్లు పాడుతుంటాడు వాడొకడు, భలే నవ్వులు వస్తాయి, కామెడీగా చేస్తుంటారు వీళ్ళందరూ. సర్వేత్ర సుఖినః సంతు సర్వే సంతు నిరామయాః. ఆమయం అంటే కష్టం, ఏ కష్టములు లేకుండా ఉందురుగాక. సర్వే భద్రాన్ని పశ్యంతు, అందరూ శుభములనే పొందుదురుగాక, శుభములనే చూచెదురుగాక. మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్, ఎవ్వరికి కూడా దుఃఖమనేదే కలగకుండా ఉండుగాక. ఏమండి చూడండి, వాళ్ళ హృదయం ఎట్లుండాల్సి ఉంటుంది అప్పుడు, ఎంత ఎంత శుద్ధమైపోయి ఉంటుంది ఆ హృదయం. అంత శుద్ధమైతే కదా ఈ ప్రార్థన వస్తుంది. దేవుని దగ్గరికి పోయి నిలబడితేనే చాలు, వీడి చిట్టాలన్నీ ఇప్పుతూ ఉంటాడు. వీడి చిట్టాలు ఏంటంటూ ఉంటాయి, ఆ చిట్టాలన్నీ ఇప్పుతాడు. అంతేకాకుండా వీడికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన చిట్టాలన్నీ ఇప్పుతాడు. ఇంకా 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 కొంతమంది ఎట్లుంటారంటే ఇతరుల యొక్క కీడును కూడా కోరే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇతరులను పీడగలిగేటట్లు కూడా ప్రార్థన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ భావాలన్నీ ఉండేటప్పుడు ఇక్కడ సర్వభూతములకు హితము కలిగేటట్లుగా ప్రార్థన చేయాలంటే ఎంత పరిపక్వమైనటువంటి మనస్సు ఉండాలి చెప్పండి. అదే చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. ఆ లక్షణాలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇంద్రియముల సముదాయమును బాగుగా నిగ్రహించి సర్వకాలములయందు సుఖ దుఃఖాది ద్వంద్వముల ఎడల సమానమైన బుద్ధి గలవారై వారు సకల ప్రాణుల హితమునందు ప్రీతి గలవారై నన్నే పొందెదరు. దాన్ని చూడండి, వారు ఇంద్రియముల సమూహమును బాగుగా నియమించి, అంటే విషయముల నుండి ఉపసంహరించి సకల కాలముల యందు సమమైన బుద్ధి గలవారు. అంటే ఇక్కడ సకల ఇంద్రియముల సమూహమును బాగుగా నియమించి, ఇంద్రియముల సమూహమును బాగుగా నియమించి, నియమించి అంటే తన కంట్రోల్లో ఉన్నాయి అని అర్థం. అవి గుర్రాలున్నాయి, కళ్ళెముంది, కళ్ళెమును పట్టుకొని కూర్చొని సారథి ఉన్నాడు. సారథి ఆ కళ్ళెమును పట్టి వెనక్కి లాగితే గుర్రాలన్నీ ఎట్లుంటాయి? తన కంట్రోల్లో ఉంటాయి. ఇంద్రియాణి హయానాహుర్ విషయాం స్తేషు గోచరాన్ ఆత్మేంద్రియ మనోయుక్తం భోక్తేత్యాహుర్ మనీషినః. ఇంద్రియములనే గుర్రములను, ఇంద్రియములనే గుర్రములను తన అదుపులో పెట్టుకుని నడుపుతూ ఉంటాడు అతను. తర్వాత యస్తు విజ్ఞానవాన్ భవతి యుక్తేన మనసా సదా తస్యేంద్రియాణి వశ్యాని సదస్వ ఇవ సారథేహ. సారథిగా ఉండేటువంటి వాడు ఈ ఇంద్రియములను తన కంట్రోల్లో పెట్టుకుని నడుపుతూ ఉంటాడు. యస్తు అవిజ్ఞానవాన్ భవతి అయుక్తేన మనసా సదా.
బుద్ధి నిజమైనటువంటి సక్రమమైనటువంటి బుద్ధి లేనటువంటి సారథి యస్త్వ అవిజ్ఞానవాన్ భవతి అయుక్తేన మనసా సదా, అంటే ఆ మనస్సును తన కంట్రోల్లో పెట్టుకునే సామర్థ్యము లేనటువంటి విజ్ఞానం కలిగినటువంటి వాడు విషయాలు ఎటువైపు చెప్తే అటువైపు పోతూ ఉంటాడు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఎస్తు విజ్ఞానవాన్ భవతి, విజ్ఞానవంతుడైనటువంటి సారథి కాబట్టి ఆ ఇంద్రియాలను మనస్సు చేత కరెక్ట్గా నియమిస్తాడు, నియమించి కరెక్ట్ వేలో పంపిస్తాడు. అదే ఇక్కడ జ్ఞానికి అజ్ఞానికి తేడా. తర్వాత సకల కాలముల యందు సమమైన బుద్ధి గలవారు. సకల కాలముల యందు సమమైన బుద్ధి గలవారు అంటే మనస్సు చేత అప్పుడని ఇప్పుడని రేపని అట్లంతా ఏముండదు. ఎప్పుడూ ఒకటే భావన, ఎప్పుడూ ఒకటే భావన, ఎక్కడైనా ఒకటే భావన. అంటే వారు అభీష్టము సిద్ధించినా సిద్ధించకున్నా సమమైన స్పందన క్రమముగా హర్ష విషాదములు లేకుండుట గలవారు. ఆచార్యులు వారు ఇలా చెప్తున్నారు. అంటే హర్ష విషాదములు, మనస్సుకు ఒకటి సిద్ధిస్తే పొంగిపోతాం, ఇంకోటి ఒకవేళ సిద్ధించకపోతే కృంగిపోతాం. అట్లా సిద్ధించినా సిద్ధించకపోయినా కూడా సమమైనటువంటి భావన కలిగి ఉంటారు. ఎవరైతే ఇటువంటి వారో, ఇటువంటి లక్షణములు కలిగిన వారో అట్టివారు నన్నే పొందుదురు, అట్టివారు నన్నే పొందుదురు. వారు నన్నే పొందుదురు అని అన్నారు. తేమి తే సమబుద్ధయ ఏవం విధా తే ప్రాప్నువంతి మాం ఏవ సర్వభూత హితరత. మాం అని అనేదానికి ఇక్కడ ఆచార్యులు వారేమి వివరించలేదు. మాం అంటే ఇక్కడ మా ముందే మనకు 12వ అధ్యాయం ఇంట్రొడక్షన్లోనే చెప్పేశారుగా, ఆ మాయా విశిష్ట స్వరూపమైనటువంటి బ్రహ్మ అని అక్కడ చెప్పారు. అంతేకాకుండా సగుణ బ్రహ్మ నిర్గుణ బ్రహ్మ అని చెప్తున్నారు. కాబట్టి నన్నే పొందుతారు అని అంటే వీళ్ళు ఏం చేశారంటే ఈ సగుణ బ్రహ్మోపాసులుగా ఉపాసకులుగా ఉండేటువంటి వాళ్ళు ఏమన్నారంటే, ఈ నిర్గుణ బ్రహ్మను ఉపాసన చేసే వాళ్ళు కూడా సగుణ బ్రహ్మనే పొందుతారని చెప్పారు. ఏమండి, నేను ఒకటి అడుగుతాను చెప్పండి, మీరు డిగ్రీ చేసిండే వాళ్ళు, పీజీ చేసిండే వాళ్ళు, పిహెచ్డి చేసిండే వాళ్ళు ముగ్గురు ఒకే కేటగిరీనా? ఒకే కేటగిరీ అవుతారా?
అవ్వరు.
అవరు సార్, ఎవరిది వాళ్ళే ఉంటుంది.
ఎవరికి వాళ్ళదే ఉన్నా
డిగ్రీయే పీజీ పీజీ వాడే అవుతాడు.
స్టెప్ బై స్టెప్ ఉందిగా.
ఎవరి స్థాయి వాళ్ళది.
డిగ్రీ తక్కువ కేటగిరీ, దానిపైన పీజీ వస్తుంది, దానిపైన పిహెచ్డి వస్తుంది, అంతే కదా. మరి అలా ఉండేటప్పుడు ఆ స్టేజ్లో ఉంటుంది. కానీ వాడు పిహెచ్డి చేసినా కూడా క్లర్క్ ఉద్యోగమే చేస్తాడు అంటే ఎలా ఉంటుంది? పిహెచ్డి చేసి ఉండొచ్చు, ఒకవేళ వాడికి ఉద్యోగం రాకుండి, ఏమమ్మగారు పిహెచ్డి చేసి ఉండి వాళ్లకు సరిపోయినటువంటి వాళ్ళ క్వాలిఫికేషన్కి సరిపోయేటువంటి జాబ్ రాకపోయినప్పుడు ఒకవేళ దానికి సంబంధించినటువంటి కింది కేడర్లో ఏదో ఒకటి పనిచేస్తూ ఉండొచ్చు. ఎందుకోసం పనిచేస్తున్నారు కింది కేడర్లో? ఆ పై కేడర్లో లేదు కాబట్టి చేస్తున్నారు. కానీ నిజంగా వాళ్ళకంటే నిన్ననో మొన్ననో అనుకుంటాను, ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరు పోలీసుగా ఉండి అతను ఏం చేశాడు, ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడు. ఐపీఎస్ సెలెక్ట్ అయ్యాడుగా. ఒక పోలీసుగా ఉండే అతను ఐపీఎస్గా సెలెక్ట్ అయినాడు అంటే ఇప్పుడు అతను దాని అంటే మే ఐపీఎస్ దాని ఆ గ్రూప్ 1 రాసేదానికి సరిపోయేటువంటి క్వాలిఫికేషన్స్ తన దగ్గర ఉండి దానికి సరిపోయేటట్లుగా తను కూడా ప్రిపేర్ అయ్యి అలాగే చేశాడు. మరి పోలీసుగా సెలెక్ట్ అయ్యేదానికి అంత క్వాలిఫికేషన్ ఏమీ అవసరం లేదు. కానీ పోలీసుగా ఇప్పుడు పనిచేశాడు. పోలీసుగా పనిచేశాడంటే ఎందుకు పనిచేశాడు? ఇక్కడ అవకాశం కోసం దీనికోసం ఏదో ఒకటి చేస్తూ దీన్ని గడిపాడు. ఇప్పుడు అవకాశం వచ్చింది, అవకాశం వచ్చిన వెంటనే దానికి జంప్ అయిపోతాడు. అది మనం అట్లా తీసుకుంటున్నాం కదా. ఇక్కడ ఏంటంటే ఈ పై స్థాయిలో నిర్గుణ నిరాకారోపాసన చేసే వాళ్ళు కూడా నన్నే పొందుతారు అంటే పిహెచ్డి చేసినా ఈ జాబే, నువ్వు డిగ్రీ చేసినా ఈ జాబేనంటే మరి డిగ్రీ చేసినోడికి వచ్చే జాబేజ్ వచ్చేటువంటి మరి పిహెచ్డి చేయాల్సిన అవసరం ఏంటి? పిహెచ్డి కోసం వరకు ఎందుకు పోతారు చెప్పండి? అనవసరం కదా. కానీ వాళ్ళు కూడా నన్ను పొందుతారు. వీళ్ళు చెప్పేటువంటి ఎక్స్ప్లెనేషన్, ఈ నిర్గుణ నిరాకారోపాసకులు కూడా నన్నే పొందుతారు. కాబట్టి ఇప్పుడు మీరు ఆ నిర్గుణ నిరాకారోపాసన వరకు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత బ్లంట్గా చెప్తారంటే అండి, అంత బ్లంట్గా చెప్తారండి.
వాళ్ళని ఏమనాలి ఇప్పుడు మనం? వాళ్ళని ఏమనాల్సిన పనిలే, మీరు ఎదురుగా ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నా. ఎందుకు? ఇట్లాంటి వాళ్ళు మీకు తారసపడతారు. ఇలా తారసపడినప్పుడు అట్లాంటి వాళ్ళని మీరు గుర్తించి, ఓహో వీళ్ళ మానసిక పరిస్థితి ఈ స్థాయిలో ఉందా అని మీరు గుర్తించేదానికి నేను చెప్తున్నా. వాళ్ళను నిందించడం కాదు నా ఉద్దేశం. వాళ్ళని నిందించితే నాకేం వస్తుంది చెప్పండి? వాళ్ళని నిందించుట కాదు, మీరు గుర్తించాలి. మీరు గుర్తించాలి. సగుణ బ్రహ్మోపాసకులు నిర్గుణ బ్రహ్మోపాసకులు ఒకటే అవుతారా? ఒకే కేటగిరీలో కట్టేదానికి వీలవుతుందా? వాళ్ళు కట్టేశారు, వాళ్ళు కట్టేశారు, వాళ్ళు కట్టారు, వీళ్ళు దాన్నే అంగీకరిస్తున్నారు.
కష్టం సార్.
సరిపోతుందా? సరిపోదుగా.
సరిపోతుంది.
అంటూ వారిని గురించి చెప్పవలసినది ఏమీ లేదు. ఎందుకంటే ఆత్మజ్ఞాని అయితే నా స్వరూపమేనని నా సిద్ధాంతం అని చెప్పబడినది. చెప్పారే వీరు ఆచార్యుల వారు. ఎలయనగా భగవత్ స్వరూపులైన జ్ఞానుల గురించి వారు కర్మయోగులు వలె యుక్తులని గాని, విశ్వరూపోపాసకులు వలె యుక్తతములు యోగులలో ఉత్తములని గాని, యుక్తతములు కారని గాని చెప్పవలసినది లేదు. ఇక్కడ ఈ నిర్గుణ నిరాకారోపాసకులు దేనిలోనూ ఫిట్ కారు, దేనిలోనూ ఫిట్ కారు. ఎందుకు? వాటన్నింటి నుంచి దాటిపోయినారు. ఇప్పుడు కర్మయోగం చేసి కర్మయోగములో బాగా అవగాహన కలిగి కర్తృత్వ భావం నుంచి బయటపడిపోయాడు. ఇప్పుడు ఎవడైనా సరే ఒక పని చేస్తున్నాడు అంటే వాడికి ఆ కర్మ ఫలము పైన ఆసక్తి ఉంటే చేస్తాడా? ఆసక్తి లేకపోతే చేస్తాడా? ఆసక్తి ఉంటేనే చేస్తాడు.
ఆసక్తి ఉండి చేస్తారు.
ఇతనికి ఆసక్తి అనేటువంటిది లేకుండా, ఆసక్తి లేకుండా మొదట కర్మయోగంలోనే, కర్మయోగం చేసినప్పుడే ఆసక్తి పోయింది.
ఆసక్తి ఉండదు, లేకుండా చేస్తారు. పోయింది.
కర్మయోగం చేసినప్పుడే ఆసక్తి పోయింది. ఇంకా కర్తృత్వ భావన కూడా పోయింది. ఇంకా కర్మయోగంలో ఎట్లా ఫిట్ అవుతాడు అంటే కర్మయోగం కంటే అధిగమించినాడు. అంటే కర్మయోగంతో ఇప్పుడు ఇతనికి దాంట్లో ఫిట్ అయ్యే పరిస్థితిలో లేడు ఇప్పుడు ఇతను, అంటే దాన్ని అధిగమించేశాడు. సరే పోనీ సగుణోపాసనలో ఏమన్నా ఫిట్ అవుతాడా అంటే ఉపాసన ఏమన్నా చేస్తా ఉన్నాడా ఇప్పుడు ఏమన్నా? అంటే వీళ్ళు కూర్చొని ఉపాసన చేసేటప్పుడు అంటే మనస్సును ఈశ్వర భావంలో నిలిపి ఆ ఈశ్వర భావంలో ఏమన్నా ఉంటాడా? అట్లా ఏమన్నా ఉపాసన చేస్తున్నాడా? ఉపాసన లేదు. ఎందుకు?
స్వామి, ఆ రూమ్ని లాక్ వేసుకోలేదు వాళ్ళు, ఎట్లా అది వేసుకోమంటారా? ఇది కృష్ణుడు ఉండే రూమ్.
వేయలేదా?
అది వేయలేదు.
నేను వస్తాను.
అంటే వెనకాల తలుపు, అందుకని అడుగుతామని మిమ్మల్ని. ఇప్పుడు కృష్ణుడు ఉండి ఉంది కదా, అది వెనక గోడ ఉంది, అట్లా బాత్రూమ్ వెళ్ళేది, అది ఓపెన్లో ఉంది,
అరే
అందుకని అంటున్నా. అది వేసామంటే మేము బయట నుంచి వేసుకుంటాం, మీరు మార్నింగ్ తీసుకోండి.
నేను వస్తానులేండి అమ్మగారు, నేను వచ్చి వేస్తాను. నా దగ్గర లాక్ ఉంది, కీస్ ఉంది, నేను ఓపెన్ చేసి దాన్ని గడి వేస్తాను నేను.
వేసుకుంటారా? మేము మా లాక్ చేసుకో.
అది మీరు వేసుకునేసేయండి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉపాసనలోనూ ఫిట్ కాడు ఇతను, ఎందుకంటే ఉపాసనను అధిగమించేశాడు. ఇతను ఉపాసన చేయాల్సిన పట్ల దేన్ని ఉపాసన చేస్తాడు? ఉపాసన లేదు, ఎందుకంటే తనే బ్రహ్మము, బ్రహ్మమే తాను. ఇప్పుడు బ్రహ్మకు తనకు ఇంక తేడానే లేదు కాబట్టి ఇంక ఉపాసన లేదు. కాబట్టి ఉపాసనను అతిక్రమించేశాడు, కర్మయోగమును అతిక్రమించేశాడు. ఇంక ఇప్పుడు దేంట్లో నిలబడతాడు? దేంట్లోనూ అతను ఫిట్ కాడు. కాబట్టి అన్నింటికంటే అతీతుడు అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ స్థితిని పొందుట సులభంగా వీలవుతుందా అంటే అది సులభంగా అయ్యే పని కాదయ్యా అని 5వ శ్లోకంలో చెప్తున్నాడు. మనం 5వ శ్లోకాన్ని రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఎవరికైనా ఏమైనా సందేహం ఏమైనా ఉంటే చెప్పచ్చు. సరే, ఎవరేం లేదు. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం.